హలో అండి, అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ఫార్టీ టూ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. అలాగే మీ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అప్పు ఇంట్లోకి చాలా వేగంగా వచ్చి అప్పు ఎదురుకుండా కూర్చుంది రక్ష. ఏంటి రక్ష, ఏమైంది? కంగారు పడుతూ అన్నాడు అప్పు. ఏమీ లేదప్పు, నాకు రాఖీ అడ్రస్ అర్జెంటుగా కావాలి, వాడెక్కడికి వెళ్ళాడు అంది రక్ష. ఈ పిల్లేంటి వాడు వీడు అనేస్తోంది, కొంపతీసి మనవాడు తనకి బావ అవుతాడని తెలిసిపోయిందా ఏమిటి అనుకుంటూ, ఏంటి రక్ష అంత సీరియస్గా ఉన్నావు అన్నాడు అప్పు. సీరియస్గా కాక ఎలా ఉండాలి, చూడు నీ ఫ్రెండ్ నాకు ఎలా వాట్సప్ చేశాడో అంటూ రాఖీ స్మోక్ చేస్తున్న ఫోటో చూపించింది రక్ష. అప్పు ఆ ఫోటో చూస్తూ, వాడు స్మోక్ చేస్తే నీకేంటి రక్ష అన్నాడు. అబ్బా అప్పు, నీకు చెప్పినా అర్థం కాదు. నువ్వు ఇప్పుడు రాఖీ అడ్రస్ చెప్తావా చెప్పవా? వాడు ఏ ఏరియాలో ఉన్నాడో చెప్పు, నేను వెళ్తాను అంది రక్ష. రక్ష, నాకు నిజంగా తెలియదు, సిటీలోనే ఉంటానురా అని చెప్పాడు అంతే. ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాను ఉండు అన్నాడు అప్పు. రక్షకి కోపం వచ్చేస్తోంది. అరే నీకైనా అడ్రస్ చెప్పాలి కదా, నీకు నాకు ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు, కంగారు పడతామని కూడా అనిపించలేదా అంటోంది రక్ష. ఈ పిల్ల రాఖీ గురించి టెన్షన్ పడుతుందేమిటి? చూస్తుంటే నిజంగానే రాఖీగాడు ఈ పిల్లని లవ్లో పడేసినట్లున్నాడు. తన కోసం ఈ పిల్ల ఇలా టెన్షన్ పడడం రాఖీ చూస్తే ఎగిరి గంతులు వేస్తాడు. ఏంటి అప్పు, కాల్ లిఫ్ట్ చేయట్లేదా? టెన్షన్ పడుతూ అడిగింది రక్ష. లేదు రక్ష, నేను చాలాసార్లు ట్రై చేశాను, బిజీగా ఉన్నాడేమో అన్నాడు అప్పు. బెస్ట్ ఫ్రెండ్ ఫోన్ ఎత్తలేనంత బిజీనా నీ ఫ్రెండు? అప్పటికి అతను ఏదో పెద్ద ఆఫీసర్ అయినట్టు ఫోర్స్ కొడుతున్నాడు. చెప్తాను వాడి సంగతి అనుకుంటూ ఇంటికి వెళ్ళింది రక్ష. అప్పు ఇంటికి కోపంగా వెళ్ళడం, మళ్ళీ అంతే కోపంగా తిరిగి రావడం, ఇదంతా చూస్తూ కావ్య, ఏంటే ఏమైంది, ఎందుకలా ఉన్నావు అడిగింది. ఏం లేదు కావ్య, బండ వెధవ నన్ను ఇంత లైట్ తీసుకుంటాడా అని తిట్టుకుంటూ విసుక్కుంటూ తన రూంలోకి వెళ్ళి తలుపు దడాలన వేసుకుంది రక్ష.
ఏంటిది, ఎవరిని తిడుతోంది అనుకుంటోంది కావ్య. ఫోన్ తీసి రాఖీకి వాట్సాప్ చేస్తోంది. ఒరేయ్, ఎక్కడికి పోయావురా? అప్పుకి కూడా అడ్రస్ చెప్పాలని అనిపించలేదా నీకు? నువ్వు ఎక్కడ ఉన్నావో ఎవ్వరికీ తెలియకుండా ఏం చేస్తున్నావు? చెప్పాలి కదా మాకు. చెప్తే నీ సొమ్మేమైనా అరిగిపోతుందా? అరే, నేను ఇన్ని మెసేజ్లు చేసినా చూడవు కదూ? రక్ష ప్లీజ్ ప్లీజ్ అంటూ ఈసారి నా చుట్టూ తిరుగు, అప్పుడు చెప్తాన్రా నీ పని. ఈడియట్, ఎన్ని మెసేజ్లు చేసినా ఆన్లైన్లోకి రావట్లేదు. దొంగ సచ్చినోడా, ఏం చేసి చేస్తున్నావు? ఇంత టెన్షన్ పెడుతూ హ్యాపీగా రోడ్ల వెంబడి తిరుగుతున్నావా? నీ గురించి ఆలోచించి ఆలోచించి నాకు తలనొప్పి వస్తోంది. అసలు ఏం చేస్తున్నావురా నువ్వు? ఎక్కడున్నావో ఎవ్వరికీ చెప్పకుండా దూరంగా వెళ్ళి ఉండడం ఏమిటి? అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు? కొంపతీసి ఎవరైనా అమ్మాయిని సీక్రెట్గా పెళ్లి చేసుకుంటున్నావా ఏమిటి? నాకు డౌట్ వచ్చేస్తుంది. అంతే అయ్యుంటుంది, అంతే కదూ? నిజం చెప్పరా. ఇంతకంటే టీనేజ్ అబ్బాయిలకి సీక్రెట్స్ ఏముంటాయి? ఎవరైనా అమ్మాయిని లైన్లో పెట్టావా? అందుకే కదూ నన్ను నువ్వు ఇగ్నోర్ చేస్తున్నావు. చెప్పరా పందిగా, దొంగ సచ్చినోడా, ఏం చేస్తున్నావు బే? నీకు బాగా బలిసిందిరా, నా మెసేజ్కి రిప్లై ఇవ్వవా? చెప్తాన్రా నీ సంగతి, అయిపోయావురా నా చేతుల్లో. తెగ టెన్షన్ పడిపోతూ రాఖీని ఇష్టం వచ్చినట్లు తిడుతూ లెక్కలేనన్ని మెసేజ్లు చేస్తోంది రక్ష. అసలు వీడేం చేస్తున్నాడు? అటూ ఇటూ తిరుగుతూ రాఖీ గురించి తెగ ఆలోచిస్తోంది. రాఖీ ఫోన్ సైలెంట్లో ఉండడం వల్ల రక్ష చేసిన మెసేజ్లు ఏవీ రాఖీ చూడట్లేదు. కేవలం తన దృష్టి మొత్తం తను సాల్వ్ చెయ్యాలనుకుంటున్న కేస్ మీద మాత్రమే ఉంది. రాఖీ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ సిటీ అవుట్కట్స్లో అటవీ ప్రాంతంలో అవినాష్ని సేఫ్గా ఉంచిన ఫామ్ హౌస్కి చేరుకున్నాడు. అవినాష్ని చైర్లో కూర్చోపెట్టి తాళ్లతో కట్టేశారు. మాట్లాడకుండా పెదవుల మధ్యలో నుంచి స్ట్రాంగ్గా పాలిథీన్ కవర్ ఒకటి టైట్గా కట్టారు. గింజుకుంటూ ఎర్రబడ్డ కళ్ళతో కోపంగా చూస్తున్నాడు అవినాష్. రాఖీ లోపలికి రావడంతోనే స్టాఫ్ అంతా సెల్యూట్ చేశారు. సార్, శాంతి గారు ఒక్కసారి మిమ్మల్ని రమ్మన్నారు. రక్ష ఇంటి దగ్గర నిన్న మనం కలెక్ట్ చేసిన ప్రూఫ్స్, రిపోర్ట్స్ గురించి మీతో డిస్కషన్ చేయాలంట. ఓకే ప్రతాప్, ఆ వ్యాన్ డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా? సార్, మీరు చెప్పిన వ్యాన్ నెంబర్ డీటెయిల్స్ ఇప్పుడే నాకు మెయిల్ వచ్చింది సార్. వాళ్ళు వేరే సిటీ నుంచి వచ్చారు. ఆల్రెడీ వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తున్నాము.
ఒక్కసారి డాక్టర్ శాంతి గారితో మాట్లాడితే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది సార్. ఓకే, ఇంతకీ వీడేమంటున్నాడు? అవినాష్ ఎదురుకుండా చైర్ లాక్కుని కూర్చుంటూ అంటున్నాడు రాఖీ. సార్, చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నాడు సార్. మన స్టాఫ్ మీద నైఫ్తో ఉన్నట్లుండి అటాక్ చేశాడు. ఒక తీవ్రమైన సైకోలాగా బిహేవ్ చేశాడు అన్నాడు ప్రతాప్. సైకోలాగా కాదు ప్రతాప్, వీడు సైకోనే. భవ్య వీడియో చూసిన తర్వాత కూడా నీకు క్లారిటీ రాలేదా అంటూ అక్కడ ఉన్న ఒక నైఫ్ తీసుకుని, ఎరా నీ కాళ్ళల్లో బుల్లెట్ దింపినా కూడా నీకు ఇంకా పొగరు తగ్గకపోతే ఎలాగా అని మాట్లాడుతూ ఆ నైఫ్తో అవినాష్ శరీరంపై నొక్కి పెట్టి గట్టిగా గాయం చేశాడు రాఖీ. ఆ నొప్పికి గింజుకుంటూ అరుద్దామంటే నోట్లో నుంచి మాట రాక కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. సార్, వాడు ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు అన్నాడు ప్రతాప్. నోటికి కట్టి ఉన్న పాలిథిన్ కవర్ విప్పమని కనుసైగ చేశాడు రాఖీ. గట్టిగా గావు కేకలు పెడుతున్నాడు అవినాష్. ఒరే, మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నారు. నేను ఒక్కరోజు కనిపించకపోయినా దందా మొత్తం నా కోసం వెతుకుతుంది. అలాంటిది నన్ను త్రీ డేస్ తీసుకువచ్చి ఇక్కడ పెట్టారు. వాళ్ళ చేతికి మీరు చిక్కితే కుక్క చావు చేస్తారు. ఆల్రెడీ మీరు ఉన్న ప్లేస్ వాళ్ళకు తెలిసిపోయే ఉంటుంది. ఈ పాటికి వస్తూనే ఉంటారు. నన్ను ఎంత హింస పెట్టారో అంతకు పదింతలు మిమ్మల్ని నేను హింస పెడతాను. నిన్ను కుక్కని కుక్కని చంపినట్లు చంపుతాను. నీ శవం ముందే రక్షాని నా సొంతం చేసుకుంటాను అని పకపక నవ్వుతున్నాడు అవినాష్. అవినాష్ మాటలన్నీ విని లేచి నుంచుని, ప్రతాప్, వీడికి బాగా తిండెక్కువ పెడుతున్నారా ఏంటి? ఎన్నిసార్లు చెప్పాలి మీ అందరికీ? ఈ నా కొడుకుకి కొవ్వు బాగా పట్టింది, కరిగించే వరకు లిమిట్స్లో ఫుడ్ పెట్టమని చెప్పాను కదా. చాలా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు రావి. ఇప్పటి వరకు నా కోపం నువ్వు శాంపిల్ మాత్రమే చూసావమ్మా అని అంటూ తన చేతిలో ఉన్న రిస్ట్ వాచ్ తీసి పక్కన పెట్టి లాగి పెట్టి ఒక్కటి కొట్టాడు రాఖీ. రాఖీ కొట్టిన దెబ్బకి అవినాష్ నోట్లో నుంచి రక్తం చుక్కలు చుక్కలుగా పడుతోంది. You are so confident అవి. నీ కాన్ఫిడెంట్ ఏంటో నాకు తెలుసు. నీ బాడీలో చిప్ మేమెప్పుడో తొలగించాము. ఈ విషయం నీకు తెలియక తెగ రెచ్చిపోతున్నావు. ఎప్పుడైతే నువ్వు అప్పుపై అటాక్ చేశావో అప్పుడే నేను డిసైడ్ అయిపోయాను, నిన్ను నా కస్టడీలోకి తీసుకోక తప్పదు అని. ఏ రోజైతే నువ్వు నా కస్టడీలోకి వచ్చావో అప్పుడే నీ ఫుల్ బాడీ స్కానింగ్ చేయడం, నీ బాడీలో చిన్న చిప్పు ఉందని తెలుసుకోవడం, వెంటనే ఆపరేషన్ ద్వారా దాన్ని తొలగించడం అన్నీ జరిగిపోయాయి. నీకు బాగా మత్తు ఎక్కువయ్యి తెలియట్లేదేమో.
నీ బాడీలో ఉన్న చిప్ మేమెప్పుడో తీసేశాము. ఒకవేళ లొకేషన్ డివైస్తో నిన్ను వెతుక్కుంటూ ఎవరైనా వచ్చినా నీకు ఆపరేషన్ జరిగింది కదా, అక్కడికి వెళ్తారు. ఒకవేళ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసినా నీ గురించి ఎటువంటి ప్రూఫ్ తెలియదు. ఈ ప్లేస్కి వాళ్ళు వచ్చే ఛాన్స్ అస్సలు లేదు. ఒక డ్రగ్ డీలర్వి నీకే ఇన్ని తెలివితేటలు ఉంటే సిఐడి ఆఫీసర్ని నాకెన్ని తెలివితేటలు ఉండాలి? అండ్ ఇంకొకటి ఏదో అన్నావు, రక్ష అని నా కళ్ళ ఎదురుకుండా నువ్వు సొంతం చేసుకుంటావా? అసలు నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్తే కదరా అని రాఖీ చిటిక వెయ్యగానే ఆల్కహాల్ బాటిల్ ఒకటి తీసుకువచ్చి రాఖీ చేతికి ఇచ్చారు. రాఖీ అవినాష్ శరీరంపై నైఫ్తో కోసిన చోట ఆ ఆల్కహాల్ పోశాడు. బాధను భరించలేక అవినాష్ గట్టి గట్టిగా గావు కేకలు పెడుతూ అరుస్తున్నాడు. చూడవి, నువ్వు నిజం చెప్పేస్తే ఇక్కడితో నిన్ను హెరెస్ చేయకుండా వదిలేస్తాను. కొన్ని రోజులు జైలు శిక్షతో నువ్వు బయటపడచ్చు. జైలు నుంచి బయటికి వచ్చాక కూడా నీకు నేను నలుగురిలో గౌరవంగా బ్రతికేలాగా మంచి జాబ్ చూస్తాను. మీ అమ్మ గురించి కూడా ఒక్కసారి ఆలోచించు. లేదు కాదు కూడదు అంటూ నిజం చెప్పకుండా ఇలాగే ఉంటే మాత్రం ఈ హింస నీకు తప్పదు. ఇప్పటికైనా నిజం చెప్పు. ఎవరినో సేవ్ చేయడానికి నువ్వు ప్రాబ్లం ఫేస్ చేయవలసిన అవసరం లేదు. టెల్ మీ, అసలు ఇదంతా ఇంత పకడ్బందీగా నడిపిస్తోంది ఎవరు? మీ గ్యాంగ్ లీడర్ పేరేమిటి? ఇలా ఆడపిల్లల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? డ్రగ్ మాఫియా కాకుండా ఇంకా ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ నడిపిస్తున్నారా? సీరియస్గా అడుగుతున్నాడు రాఖీ. చూడు, నువ్వు నన్ను ఎన్ని హింసలు పెట్టినా నేను చచ్చిపోయినా సరే నిజం చెప్పను. అసలు నువ్వు మా బాస్ని ఎప్పటికీ పట్టుకోలేవు. ఆయనకి అసలు ఐడెంటిటీ లేదు అని నవ్వుతూ నవ్వుతూనే స్పృహ కోల్పోయాడు అవినాష్. షిట్ సార్, మళ్ళీ వీడు స్పృహ కోల్పోయాడు. అవినాష్ ఫేస్పై నీళ్లు చల్లుతున్నాడు ప్రతాప్. ప్రతాప్, వాడికి బుల్లెట్ తగిలింది, బ్లడ్ బాగా పోయింది కదా. పైగా ఇందాక మీ అందరి మీద అటాక్ చేసి స్ట్రెయిన్ అయిపోయాడు. ఇప్పుడు నేను వచ్చి నా స్టైల్లో నేను ఇంట్రాగేషన్ చేశాను. ఈ మాత్రం ఎఫెక్ట్ ఉంటుందిలే, కంగారు పడక్కర్లేదు, వీడప్పుడే చావడు. నువ్వు వెళ్ళి మెడికల్ కిట్ బాక్స్ తీసుకురా అన్నాడు రాఖీ స్మోక్ చేస్తూ అవినాష్ని బాగా అబ్జర్వ్ చేస్తూ. ప్రతాప్ మెడికల్ కిట్ తీసుకురాగానే అవినాష్కి ఎటువంటి అనస్థీషియా ఇవ్వకుండా నైఫ్తో కోసిన చోటే కుట్లు వేస్తున్నాడు రాఖీ. నొప్పిని భరించలేక గావు కేకలు పెడుతూ లేచాడు అవినాష్. ప్రతాప్ అవినాష్ కదలకుండా పెడరెక్కలు విరిచి గట్టిగా పట్టుకున్నాడు. అతను అరిచే అరుపులకి హాలంతా దద్దరిల్లిపోతోంది. ఎరా, నొప్పిగా ఉందా? ఈ మాత్రానికే ఇంతలా అరుస్తున్నావు?
పాపంరా, చిన్నపిల్ల కదా, థర్టీన్ ఇయర్స్, అసలు పసిపిల్ల అని కూడా చూడకుండా ఆ చిట్టి తల్లి భవ్యాని ఎందుకురా అలా చేశారు? మిమ్మల్ని ఆ పాప ఏం చేసిందిరా? దారుణంగా మీ కామ కోరికలు తీర్చుకుని ఒకడు సిగరెట్తో కాలుస్తూ, మరొకడు ఆ చిన్న పాప కాళ్ళు చేతులు బలవంతంగా కాళ్లతో తొక్కుతూ, ఇంకొకడు మృగంలాగా ఆ పాప మీద పడి పైశాచకత్వాన్ని తీర్చుకుంటూ ఆఖరికి ఆ పాప కొన ప్రాణాలతో కొట్టుకుంటున్నా కూడా వదలలేదు కదరా. మీరు ఎంత హెరెస్ చేశారు ఆ చిట్టి తల్లిని. దాని ముందు ఇదంతా ఒక లెక్క చెప్పు అని కోపంగా అవినాష్ వైపు చూస్తూ చాలా స్పీడ్గా కుట్లు వేస్తున్నాడు రాఖీ. చూడు అవినాష్, నువ్వు నిజం చెప్పే వరకు నీ శరీరంపై ఇలాగే గాయాలు చేస్తాను, మళ్ళీ నేనే కుట్లు వేస్తాను, ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. నీ శరీరం తూట్లు తూట్లు అయిపోయి ఆఖరికి నువ్వు ఇక్కడే ఇలాగే ఎవ్వరికీ తెలియకుండా చచ్చిపోతావు. సో నువ్వు ఎంత త్వరగా నిజం చెప్తే అంత త్వరగా ఇక్కడి నుంచి బయటపడవచ్చు. అరచి అరచి అవినాష్ గొంతు ఎండిపోతోంది. మంచినీళ్ళు మంచినీళ్ళు అంటున్నాడు అవినాష్. ప్రతాప్, వీడికి మంచినీళ్ళు ఇవ్వకండి, అట్లీస్ట్ ఒక గంట అయినా ఆ బాధ వీడికి తెలియాలి అని ఆర్డర్స్ పాస్ చేసి ఫారెన్సిక్ ల్యాబ్ డాక్టర్ శాంతి దగ్గరికి వెళ్ళాడు రాఖీ. హాయ్ డాక్టర్, వస్తూనే నవ్వుతూ పలకరించాడు రాఖీ. హాయ్ రాఖీ, మీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఇదిగోండి నిన్న మనం కలెక్ట్ చేసిన ప్రూఫ్ రిపోర్ట్. కలెక్ట్ చేసిన రిపోర్ట్స్ని బట్టి బాగా క్లియర్గా తెలుస్తోంది వీళ్ళందరూ కూడా డ్రగ్ డీలర్స్ అని. ఆల్మోస్ట్ అందరూ స్టేజ్ త్రీలో ఉన్నారు. వాళ్ళు డ్రగ్ కోసం ఎంత పనైనా చేస్తారు. మంచి చెడు ఆలోచన ఉండదు. చంపుతారు, లేకపోతే చస్తారు. ఒక రకంగా చెప్పాలంటే మానవ రూపంలో తిరిగే మృగాలులాగా మార్చబడ్డారు. ఇంకా ఆ డాగ్ శరీరంలో ఉన్న బుల్లెట్ మన కంట్రీలో ఎక్కడా మ్యానుఫ్యాక్చరింగ్ జరగలేదు. సో ఈ బుల్లెట్స్ అదర్ కంట్రీస్ నుంచి వాళ్ళకి అందుతున్నాయి అంది శాంతి క్లియర్గా వాళ్ళకి దొరికిన డీటెయిల్స్ అన్నీ అబ్జర్వ్ చేసి రిపోర్ట్స్ రాఖీ చేతికి అందిస్తూ. సో డాక్టర్, అదర్ కంట్రీస్ దాకా వీళ్ళ డ్రగ్ మాఫియా ఉంది అంటారా? ఆశ్చర్యంగా చూస్తూ అంటున్నాడు రాఖీ. మేబీ ఉండొచ్చు. ఇది వరకు వస్తు మార్పిడి పద్ధతి ఉన్నట్లు వీళ్ళు వాళ్ళకి డ్రగ్స్ సప్లై చేస్తే వాళ్ళు వీళ్ళకి వెపన్స్ సప్లై చేస్తున్నారేమో అంది శాంతి. Thank you శాంతి గారు, thank you for the valuable information. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను అంటూ రాఖీ కేస్ మొత్తం ఒక్కసారి స్టడీ చేసుకుంటూ ఆలోచిస్తూ బయటికి నడిచాడు. సార్ వన్ మినిట్ అంటూ ప్రతాప్ వెళ్తున్న రాఖీని ఆపుతూ పరుగులాంటి నడకతో అక్కడికి వచ్చాడు. వాట్ ప్రతాప్, ఏమైంది? సార్, అవినాష్ ఎంతలాగా ఎంక్వైరీ చేసినా నిజం చెప్పట్లేదు కదా సార్. మనం లై డిటెక్టర్ టెస్ట్ ఎందుకు చేయకూడదు? ఒక్కసారి ఆలోచించండి అన్నాడు ప్రతాప్.
లై డిటెక్టర్ టెస్ట్ ఎవరికి పడితే వాళ్ళకి చెయ్యరు. వాళ్ళు ఉండే కంట్రీ పరిధిలో ఉన్న కోర్టు నుంచి కేస్ ఫైల్ కోసం పర్మిషన్ తెచ్చుకోవాలి. అత్యవసరం అనుకుంటే కోర్టు పర్మిషన్ ఇస్తుంది. పైగా దానికి ముద్దాయి కూడా ఒప్పుకోవాల్సి వస్తుంది. ఇక్కడ అవినాష్ని చూస్తే నేను చావడానికి కూడా రెడీ, కానీ నిజం చెప్పను అంటున్నాడు. మనం ట్రై చేసినా వీడు కోర్టులో లై డిటెక్టర్ టెస్ట్కి అస్సలు ఒప్పుకోడు. మనం ఎంక్వైరీ చేస్తున్నామని అందరికీ స్ప్రెడ్ అవుతుంది. అసలు నేరస్తులు తప్పించుకునే ఛాన్స్ ఉంటుంది. మనం చేస్తోంది సీక్రెట్ ఆపరేషన్ ప్రతాప్. స్లో అయినా పర్వాలేదు, చిన్నగా నిజం తెలుస్తుంది. వన్ అవర్ అయినట్లుంది, వాడికి మంచినీళ్ళు ఇవ్వండి, లేకపోతే చస్తాడు అని చెప్పి రాకీ అక్కడి నుంచి బయలుదేరాడు. You are great sir, మీరు చెప్పింది నిజం. వాడికి అర్థం కావట్లేదు. ఇన్ని తప్పులు చేసినా వాడికి మీరు సొసైటీలో హ్యాపీగా జీవించే అవకాశం ఇచ్చినా కాదంటున్నాడు. అన్లక్కీ ఫెలో అనుకుంటూ లోపలికి వెళ్ళాడు ప్రతాప్. బాగా తలనొప్పిగా ఉండడం వల్ల రోడ్ సైడ్ బైక్ పార్క్ చేసి ఏక్ చాయ్ దేదో భయ్యా అని చాయ్ దుకాణంలో టీ తీసుకుని తాగుతూ అప్పుడు ఫోన్ చెక్ చేసుకున్నాడు రాకీ. ఒక ఫిఫ్టీ మెసేజెస్, ట్వంటీకి పైగా మిస్డ్ కాల్స్ రావడం చూసి, ఏంటి ఇన్ని మెసేజ్లు, ఇన్ని మిస్డ్ కాల్స్ నాకెవరు చేశారు? ఆన్లైన్లోకి వెళ్ళి చెక్ చేసుకున్నాడు. రక్ష చేసిన మెసేజెస్ అన్నీ చూసి రాకీ పెదవుల మీద చిన్న చిరునవ్వు. అప్పటి వరకు ఉన్న ఫ్రస్ట్రేషన్ మొత్తం ఎగిరిపోయినట్లు అనిపిస్తోంది. వరెవా, ఏమైనా మెసేజ్ చేశావా? నేను నీ నుంచి దూరంగా వచ్చి ఒక్కరోజు కూడా కాలేదు కదే, అప్పుడే ఆగలేకపోతున్నావా? నా డార్లింగ్ నన్ను ఎంత మిస్ అవుతుందా? ఇప్పుడే వచ్చేస్తున్నాను రా నీ దగ్గరికి బంగారం. నా ఫ్రస్ట్రేషన్ మొత్తం పోయి రిలాక్స్ అవ్వాలంటే నీ కంపెనీ నాకు కావాలే. వచ్చేస్తున్నాను. నీ ఫ్రస్ట్రేషన్ నేను తగ్గిస్తాను, నా ఫ్రస్ట్రేషన్ నువ్వు తగ్గించు అని మనసులో అనుకుంటూ తెగ హ్యాపీ ఫీల్ అవుతూ టీ దుకాణంలో డబ్బులు ఇచ్చి రక్ష చేసిన మెసేజెస్ ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకుంటూ రక్ష ఇంటివైపు డ్రైవ్ చేస్తున్నాడు రాకీ.
స్పీడ్గా వెళ్తుంటే చల్లని గాలి ఎంతో హాయిగా అనిపిస్తోంది. రక్ష గుర్తుకు వస్తుంటే తనలో తానే నవ్వుకుంటున్నాడు. ఒరేయ్, ఎక్కడికి పోయావురా? అసలు ఎక్కడుంటున్నావు?
అప్పుకి కూడా నువ్వు ఎక్కడున్నావో చెప్పకుండా అని రక్ష చేసిన మెసేజ్ గుర్తుకు వస్తుంటే రాకీ పెదవుల మీద చిరునవ్వు. హలో మిస్టర్ రాకీ అని పిలిచే రక్షాయేనా? ఒరేయ్ ఎక్కడికి పోయావు బే అని ఇంత క్లోజ్గా మాట్లాడుతోంది. నీ చుట్టూ తిరిగితే అప్పుడు నా పని చెప్తావా? ఏం చెప్తావే? అయినా నేను నీ చుట్టూ ఎలా తిరగకుండా ఉంటాను? నా మరదలి పిల్లకి బాగా తలనొప్పి వచ్చిందిట నా గురించి ఆలోచించి ఆలోచించి.
అది ఒప్పుకుంటే హెడ్ మసాజ్ చేసే భాగ్యం దొరుకుతుందేమో తనలో తానే మాట్లాడేసుకుంటూ రక్ష ఇంటి ముందు బైక్ ఆపి చిన్నగా విజిల్ వేసుకుంటూ లోపలికి వెళ్ళాడు రాఖీ. సుశీల, కావ్య హాల్లో కూర్చుని కాఫీ తాగుతున్నారు. రాఖీ రావడంతోనే సుశీల నవ్వుతూ పలకరిస్తూ, రా రాఖీ, కాఫీ తాగుతావా అంది. లేదాంటీ, రక్షాతో చిన్న పని ఉండి వచ్చాను. తను ఎక్కడ ఉంది అడిగాడు రాఖీ. అది పైన వర్క్ చేసుకుంటోంది రాఖీ, నీ మీద పీకల దాకా కోపంగా ఉంది అని రాఖీకి మాత్రమే వినిపించేలాగా చెప్పింది కావ్య. రాఖీ, మా అబ్బాయి అవినాష్ గురించి ఏమైనా తెలిసిందా అడుగుతోంది సుశీల. సారీ ఆంటీ, మీకు నేను అబద్ధం చెప్పవలసి వస్తోంది. అవినాష్ నిజం ఒప్పుకుని అప్రూవల్గా మారిపోతే నేను అవినాష్ని సేఫ్గా తీసుకువచ్చి మీకు అప్పచెప్తాను. అప్పటి వరకు నేను మీకు అబద్ధం చెప్పక తప్పదు అని మనసులో అనుకుంటూ, లేదా ఆంటీ, ఎంక్వైరీ చేస్తున్నారు, ఏమైనా తెలిస్తే మీకు నేను వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. రక్షాతో ఒక్కసారి మాట్లాడాలా ఆంటీ, పైకి వెళ్ళనా అడిగాడు రాఖీ. వెళ్ళు రాఖీ, తను ఈరోజు కూడా ఆఫీస్కి వెళ్ళలేదు, ఇంట్లోనే వర్క్ చేస్తోంది, పైన ఉంది, వెళ్ళు అంది సుశీల. ఎందుకైనా మంచిది, కాస్త దానికి దూరంగా ఉండు రాఖీ, జాగ్రత్త అని నవ్వుతూ సీక్రెట్గా చెప్తోంది Kavya. I will be manage Kavya గారు అని నవ్వుతూ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాడు రాఖీ. స్టెప్స్ ఎక్కుతున్న సౌండ్ రావడంతో ఎవరో వస్తున్నారని అర్థం చేసుకుంది రక్ష. రాఖీని చూసి చూడనట్టు సైలెంట్గా ఉంది. రక్ష ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తోంది. హాయ్ రక్ష, ఏంటి అన్ని మెసేజెస్ చేశావు, నన్ను అంతలాగా మిస్ అవుతున్నావా అంటూ రక్ష పక్కకి వెళ్ళి కూర్చున్నాడు రాఖీ. రక్ష చిరాకుగా ఫేస్ పెట్టి అస్సలు ఏమీ మాట్లాడకుండా ల్యాప్టాప్ తీసుకుని రాఖీకి కొంచెం దూరంగా జరిగి కూర్చుంటోంది. అబ్బో, మేడం గారికి మామూలుగా లేదు కోపం అని మనసులో అనుకుంటూ, ఏంటి నేను వచ్చినా మాట్లాడట్లేదు, అంత కాన్సన్ట్రేషన్గా వర్క్ చేస్తున్నావు, ఏదైనా బిజినెస్ కాంట్రాక్ట్ వచ్చిందా ఏంటి అని రక్ష చేస్తున్న వర్క్ని అబ్జర్వ్ చేస్తున్నాడు రాఖీ. ష్, don't disturb me అంటూ రాఖీకి కొంచెం దూరంగా జరిగి కూర్చుంటోంది రక్ష. ఇదేంటి సాఫ్ట్వేర్ సిస్టమ్ మొత్తం సెర్చ్ చేస్తోంది, ఎవరి గురించి ఎంక్వైరీ చేస్తోంది అని రాఖీ అనుకుంటూ ఉండగానే, ఏంటిది రాఖీ, నువ్వు ఇప్పటి వరకు ఎక్కడా జాయిన్ అవ్వలేదు, పైగా నీ డీటెయిల్స్ ఏవీ మన ఆఫీస్లో లేవేంటి? నీకసలు ఇంత పెద్ద జాబ్ మన కంపెనీలో ఎలా వచ్చింది? రెగ్యులర్గా ఎవరైనా జాబ్ జాయిన్ అయ్యే ముందు వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కంపెనీకి ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. అరే, నేను మార్నింగ్ నుంచి మన స్టాఫ్ అందరి డీటెయిల్స్ సెర్చ్ చేశాను, కానీ నీ ఒక్కడి డీటెయిల్స్ మాత్రమే కంపెనీలో అస్సలు మెన్షన్ చేసి లేవు. ఇది ఎలా పాసిబుల్ అయ్యింది? అసలు నీ డీటెయిల్స్ ఎందుకని లేవు? డౌట్గా చూస్తూ అడుగుతోంది రక్ష.
రక్ష, ఆ కంపెనీ సీఈఓ మాకు బాగా తెలుసు, రికమెండ్ చేశారు, జాబ్ వచ్చింది. సో what, ఇప్పుడు ఎందుకు అంత సెర్చ్ చేస్తున్నావు అన్నాడు రాఖీ. ఆహా అవునా, సరే అయితే మా కంపెనీలో నువ్వు రిజగ్నేషన్ లెటర్ కూడా ఇవ్వకుండా వేరే చోట ఎలా జాయిన్ అయ్యావు? పైగా నువ్వెక్కడ జాబ్ చేస్తున్నట్టు డీటెయిల్స్ ఎందుకు రావట్లేదు నాకు? నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీని సీఈఓ స్టేజ్లో నడుపుతున్నాను. సిటీలో ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళ డీటెయిల్స్ ఏమిటి అని నాకు ఎప్పటికప్పుడు డీటెయిల్స్ వస్తుంటాయి. కానీ నీ గురించి నాకు ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ ఎందుకు తెలియలేదు? అసలు నువ్వు ఎక్కడ జాయిన్ అయ్యావు? సీరియస్గా అడుగుతోంది రక్ష. అరే రక్ష, నాకు జాబ్ వచ్చిందని చెప్పాను, ఇంకా జాయిన్ అవ్వలేదు కదా. జాయిన్ అయితే కదా నీకు నోటిఫికేషన్ వచ్చేది. ఈ ఎంక్వైరీ ఏదో అవినాష్ గురించి చేసినట్లయితే వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదన్న సంగతి నీకెప్పుడో తెలిసేది అని మనసులో అనుకుంటూ కొంచెం విసుగ్గా, అయినా ఏంటే ఈ క్వశ్చన్స్ రాగానే మొదలుపెట్టావు, అప్పటికి ఏదో పెద్ద పోలీస్ ఆఫీసర్ లాగా రక్ష దగ్గరగా జరుగుతూ అంటున్నాడు రాఖీ. Don't touch me, చంపేస్తాను దగ్గరికొచ్చావంటే. అరే నీకు కనీసం కొంచెం కూడా అనిపించలేదా ఎక్కడ ఉన్నావో ఏంటో చెప్పాలని? అది కాదు రక్ష అని రాఖీ మాట్లాడుతూ ఉంటే మాట్లాడనివ్వకుండా shut up, just shut up, at least call pickup చేయాలి కదా, ఒక్క మెసేజ్ లేదు, ఒక్క కాల్ లేదు, నీ గురించి ఎలా తెలుసుకోవాలో అర్థం కాలేదు అంది రక్ష. అరే ఎందుకంత కంగారు, ఒక్కరోజు కనిపించకపోతే ఇంత కంగారు ఎందుకు, నేను కాల్ చేస్తాను కదా అని దూరంగా జరుగుతున్న రక్షాని దగ్గరగా తీసుకుంటున్నాడు రాఖీ. రాఖీ చేతులు తీసేస్తూ, ఒరేయ్ నీకు చెప్తే అర్థం కాదా, టచ్ చేయకు చంపేస్తాను. ఆఫీస్ కూడా మానేసి ల్యాప్టాప్ ముందు వేసుకుని నీ గురించి సెర్చ్ చేస్తుంటే అసలు నీ డీటెయిల్స్ ఏవీ లేవు, మైండ్ పని చేయలేదు నాకు కాసేపు అంది రక్ష. ఏం జరుగుతుందో ఏంటో ఏమీ అర్థం కాలేదు, నా టెన్షన్ ఇంకా ఇంకా పెరిగిపోయింది. నీ డీటెయిల్స్ ఏమీ కనిపించకపోతే ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసినా ఎక్కడా నీ డీటెయిల్స్ లేవు. ఇలా ఒకరి ఐడెంటిటీ కనిపించట్లేదంటే ఏమనుకోవాలి నేను? ఒక స్టేజ్లో నాకు నువ్వు అసలు సాఫ్ట్వేర్ ఇంజనీరా కాదా అని డౌట్ కూడా వచ్చింది తెలుసా అంది రక్ష. వరే వా, నా మరదలు పిల్ల ఇంతలాగా ఎంక్వైరీ చేస్తుందా? నేను అందరి మీద ఎంక్వైరీ చేస్తే నా మరదలు నా మీద చేస్తుంది. దీనికి నా మీద ఇంత కేరింగ్ ఎప్పుడు పెరిగింది? భలే ముద్దొచ్చేస్తోంది. ఒరే రాకీ, ముద్దొస్తోంది కదా అని నువ్వు ముద్దు పెడితే పళ్ళు రాలగొట్టేస్తుంది.
నీ మరదలు అసలే కరాటీ తెలిసిన కంత్రి పిల్ల అని తనకి తానే చెప్పుకుంటూ తన ఫీలింగ్స్ తాను కంట్రోల్ చేసుకుంటూ, కూల్ రక్ష, తలనొప్పిగా ఉందన్నావు, ఇలా పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తే తలనొప్పి రాక ఏమొస్తుంది చెప్పు అంటూ రక్ష తలకి అటు ఇటు చేతులు పెట్టి చిన్నగా రుద్దుతున్నాడు రాకీ. ప్లీజ్ రాకీ, నాకు దూరంగా ఉండు, విసిగించకు కోపంగా రాకీ చేతులు విసిరేస్తూ అంటోంది రక్ష. అరే ఇప్పుడు నేనెందుకు నీకు దూరంగా ఉండాలే? నీ మెసేజ్ చూసి నేను పరుగు పరుగున వచ్చాను తెలుసా? నా డార్లింగ్ నా కోసం ఇంత కంగారు పడుతోందా అని ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో. ఇక్కడికి వస్తే ఏమీ లేదు, తిట్లు చివాట్లు తప్ప అన్నాడు రాఖీ. నువ్వు చేసిన పనికి తిట్లు చివాట్లు కాక నువ్వు ఇంకా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? కోపంగా అంది రక్ష. ఎక్స్పెక్ట్ చేస్తే నువ్వు ఇస్తావా ఏమిటి అన్నాడు రాఖీ. ఏం కావాలి? రెండు చెంపదెబ్బలు, నాలుగు మొట్టుకాయలు ఇవ్వనా అంది రక్ష కోపంగా. హుషో, ఏంటే నువ్వు అటు మాట్లాడితే ఇటు మాట్లాడతావు, ఇటు మాట్లాడితే అటు మాట్లాడతావు. ఓకే, ఇప్పుడు నన్నేం చేయమంటావు? ఇప్పుడే నా డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేయనా చెప్పు, వెంటనే అప్లోడ్ చేస్తాను అన్నాడు రాఖీ. అవసరం లేదు, జాబ్లో జాయిన్ అయ్యే ముందు మాత్రం అన్ని డీటెయిల్స్ అప్లోడ్ చేయి, అప్పుడే నువ్వు చేసే జాబ్కి వ్యాలిడిటీ వస్తుంది. మా కంపెనీలో రిజిగ్నేషన్ లెటర్ కూడా ఇవ్వు అంది రక్ష. ఓకే అలాగే, ఇంకా అంటూ తనకి దూరం దూరంగా జరుగుతున్న రక్షకి దగ్గరగా జరుగుతున్నాడు రాఖీ. ఇంకేముంటుంది? ఇంకేమీ లేదు, బయలుదేరు. నాతో నీకేం పని? ఎక్కడో ఎవరితోనో ఉంటున్నావు కదా, పోరా పో అంది రక్ష కోపంగా. ఏం వాగుతున్నావే, చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో అన్నాడు రాఖీ. అంటే ఏంట్రా, నన్ను కొడతావా? కొడతా అంటున్నావా అంది రక్ష. నిన్నే కొడతాను అంటున్నాను. అయితే ఏంటే, చెప్పేది వినకుండా వాగితే ఖచ్చితంగా కొట్టాల్సి వస్తుంది. కొడతావు కొడతావు, ఎందుకు కొట్టావు? రక్ష అక్కడ నుంచి కోపంగా వెళ్తుంటే ఒక్కసారిగా లేచి వెళ్తున్న రక్షాని ముందుకు చెయ్యి పెట్టి దగ్గరికి లాక్కుని టైట్గా వెనక నుంచి హగ్ చేసుకుని మాట్లాడుతున్నాడు. నీ ఎంకమ్మ చెప్పేది వినవే, నేనెవరితో ఉంటాను, నాకంత సీన్ లేదే. నిన్నే నేను ఫైవ్ మంత్స్ నుంచి లైన్లో పెట్టలేకపోయాను, మళ్ళీ నా మొహానికి ఇంకొక అమ్మాయా అన్నాడు రాఖీ. రాఖీ తన వెనక నుంచి అలా టైట్గా హగ్ చేసుకుంటే రాఖీ స్పర్శకి మాట కూడా రావట్లేదు రక్షాకి. వదలరా, ముందు వదులు అంటూ ఇబ్బంది పడుతూ చిన్నగా మాట్లాడుతోంది. వదలను, నువ్వు కోపంగా వెళ్ళిపోతున్నావు.
వెళ్ళను, వదలరా బాబు. రక్ష మాటలకి చిన్నగా నవ్వుతూ వదిలాడు రాఖీ. రాఖీ వదలగానే ఒక్క నిమిషం ఊపిరి పీల్చుకుని, నువ్వు చెప్పింది నిజమైతే ఎందుకని నువ్వు ఎక్కడ ఉంటున్నావో నీ బెస్ట్ ఫ్రెండ్ అయిన అప్పుకి కూడా చెప్పట్లేదు? అలా రహస్యంగా ఎవ్వరికీ తెలియకుండా ఒక వయసులో ఉన్న అబ్బాయి తిరుగుతున్నాడంటే దానర్థం పక్కాగా ఎవరో అమ్మాయితో డైటింగ్ చేస్తున్నాడని, అది కాకపోతే అంతకన్నా దారుణమైన పని చేస్తున్నాడని కన్ఫర్మ్ అంది రక్ష డౌట్గా రాఖీ వైపు చూస్తూ. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? నాకెవ్వరూ లేరే బాబూ. నేను ఎవరితోనైనా డేటింగ్ చేయాలని నీకంత సరదాగా ఉంటే చెప్పు, ఇప్పుడే నీ బట్టలు సర్దుకుని పదా అన్నాడు రాఖీ. చెంప పగులుతాది, ఏం మాట్లాడుతున్నావు, పోరా ఇక్కడి నుంచి అంది రక్ష చిరాకుగా చెప్పలేనంత కోపంగా. అవినాష్ వెనక ఉన్న డ్రగ్ డీలర్, మాఫియా లీడర్ ఎవరు? ఆర్య రాఖీ ఫేస్ చెయ్యబోతున్న స్నేక్ లేడీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారా, లేకపోతే ఏదైనా సమస్యలో చిక్కుకుంటారా? రక్ష తనకే తెలియకుండా రాఖీని ఇష్టపడుతోందా? వాళ్ళిద్దరి మధ్య నెక్స్ట్ ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.